బాహుబలిలో కొన్ని భయంకరమైన ఆయుధాలను చూసాం. చూసి మనం వాటికి విజిల్స్ కూడా వేసాం. కానీ వాటికి అసలైన స్ఫూర్తి మన చరిత్రలోనే ఉందని మీకు తెలుసా? ఆ స్ఫూర్తికి కారణం రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం మగధను ఏలిన ఒకే ఒక్కడు అజాతశత్రువు. శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించిన మహావీరుడు. ఆయన సృష్టించిన మొదటి విధ్వంసక ఆయుధం మహాశీలకంటక. ఇదొక రాక్షస యంత్రం. టన్నుల కొద్ది బరువైన రాళ్లను ఆకాశంలోకి విసిరి శత్రువుల కోట గోడలను పిండి పిండి చేసేది. ఇక రెండోది రథముసల. బాహుబలిలో చూసింది దీనికి చిన్న వెర్షన్ మాత్రమే. పదునైన కత్తులు అమర్చిన ఈ మృత్యురథం శత్రు సైన్యంలోకి చొచ్చుకెళ్ళిందంటే దారిలో అడ్డు వచ్చిన ప్రతి తల, ప్రతి మొండం గాల్లో ఎగరాల్సిందే. అది రథం కాదు, కదిలే నరమేధం. ఈ రెండు ఆయుధాలతో అజాతశత్రువు చరిత్ర గతిని మార్చేశాడు. మనం సినిమాల్లో చూసేది కల్పన కాదు, మన చరిత్రకు దొరికిన ఒక చిన్న ప్రతిబింబం మాత్రమే. అసలైన విధ్వంసం, అసలైన టెక్నాలజీ మన పూర్వీకుల దగ్గరే ఉంది. ఈ ఆయుధాలపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రహస్యాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.